ఈ సీఎం మన రాష్ట్రానికి పట్టిన శని శని. ఇంటెలిజెన్స్ వాళ్ళేరి, వాళ్ళని కూడా ఏసీబీలో కలిపేస్తుంటాడు. నేనే గనక సీఎంనైతే ఇలాంటి ప్రమాదాలు జరగవు. వాళ్ళ ప్రాణాలకి నా ప్రాణం అడ్డుగా పెట్టి బతికించుకుంటాను. చక్కర్లా, నేను సీఎం అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి పది లక్షలు
సార్, మిమ్మల్ని ధనంజయ్ గారు చేతగాని సీఎం అంటున్నారు, దానికి మీరు ఎలా స్పందిస్తారు?
భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. పిచ్చివాగుడు వాగడానికి నేనేమి సీఎం పదవి కోసం గడ్డి కరుస్తున్న వాడిని కాదు, నేనే CM. My name is Arjun Prasad and I am the chief minister.
కొద్దిసేపటి క్రితం లుంబిని పార్క్లో జరిగిన తీవ్రమైన బాంబు పేలుడులో ముప్పై రెండు మంది మరణించారు, నూట ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు.
ముఖ్యమంత్రి అత్యవసర సమీక్షా సమావేశానికి ఆదేశించారు. మరికొద్దిసేపట్లో ఈ దుర్ఘటనపై రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు.
చెప్పండి హోమ్ మినిస్టర్ గారు, ఏం చేద్దాం?
ఎంక్వైరీకి ఆర్డర్ ఇద్దాం sir. Compensation five lakhs for death, two lakhs for injured. వాళ్ళ హాస్పిటల్ ఖర్చులన్నీ మనమే భరిద్దాం.
అంతేనా?
ఇమీడియట్గా పాకిస్తాన్ డౌన్ డౌన్ అని ర్యాలీ తీద్దాం. ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది.
హోమ్ మినిస్టర్ గారు, మన సిటీలో పాపులేషన్ ఎంతండి?
Eighty lakhs sir.
Police force
Eight thousand.
మన రాష్ట్రాన్ని బట్టలు తీసి కూర్చోబెట్టి వాళ్ళని టెర్రరిజం చేయొద్దు చేయొద్దు అంటే ఊరుకుంటారండి? బుల్ ప్రూఫ్ జాకెట్లు అక్కర్లేదు సార్, కట్టుకోవడానికి వచ్చిన గుడ్డు ముక్కను ఇవ్వాలి కదా. ప్రతిసారి అదే రియాక్షన్, ఐదు లక్షలు ఇవ్వడం, ఎంక్వైరీలు చేయడం, పాకిస్తాన్ని తిట్టడం. అరే ప్రజలేం అడగరనేగా మీ ధైర్యం? ఆకలేస్తే అడుగుతారు, అంతేగాని ఎక్కడి నుంచో ఎవరో వచ్చి బాంబులేస్తారని అనుకోరండి. ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం అది. ఆ నమ్మకాన్ని మనం మంటగలుపుతున్నాం. సిగ్గుండకర్లా మనకి?
అది central issue sir.
Central issue, so happy. మనం ఏం చేయక్కర్లేదు. అసలు మీరు ఏం పని చేస్తారు చెప్పండి? ఫైవ్ థౌజండ్ క్రోర్స్తో సిటీ ట్రబుల్డ్ ఏరియాస్లో బిల్డింగ్స్ రీవ్యాంప్ చేయండి. పదివేల కోట్లతో కొత్త పోలీస్ అకాడమీ స్టార్ట్ చేయండి. Upgrade all weapons. Next two ఇయర్స్లో ఫిఫ్టీ థౌజండ్ పోలీస్ పర్సనల్ని హైర్ చేయండి. కానీ ఒక్క విషయం, ప్రతి పైసా ఈ ప్రాజెక్ట్ ఖర్చు పెట్టాలి. Every penny has to be accounted for.
పైసా పైసా అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్.
పది పర్సెంట్ తీసుకోండి, పోనీ ఇరవై తీసుకోండి.
Okay sir.
Go.
Hello చిన్న, షామీర్పేటలో మన ల్యాండ్ పక్కన ఇంకో వెయ్యి ఎకరాలు కొనండిరా. ఎందుకేంట్రా, అక్కడ పోలీస్ అకాడమీ పెడుతున్నాం.
ఎందుకు సార్ అనవసరంగా బాధపడతారు? వాళ్ళు దేనితోటైనా వ్యాపారం చేయగలరు.
మిగిలిన విషయాలు నేను వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఓకే
సార్, ధనుంజయ్ పెద్ద ఆయన కలిశాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరేమైనా చేయాలి సార్.
రేపు ఎట్టి పరిస్థితుల్లో పెద్దనాన్న కలుస్తున్నాను. ఆ యాదవులకు పవర్ రానివ్వను.
ఏంట్రా
అమ్మ, పెద్దనాన్న కలవడానికి వెళ్తున్నా.
ఇంత రాత్రి ఎందుకురా?
నాకు వేరే మార్గం లేదమ్మా. ఎమ్మెల్యేస్ అందరు రివోల్ట్ అవుతున్నారు, అందరు ధనంజయ సైడ్ వెళ్తున్నారు. ఆయన కాళ్ల వేళ్ల పడన్నా గవర్నమెంట్ నిలబెట్టుకోవాలి.
జాగ్రత్త.
ఉంటానమ్మా. హలో.
హాయ్, టీవీలో నువ్వే.
భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది.
చాలా టెన్షన్లో ఉన్నావు.
చాలామంది పిల్లలు చనిపోయారు అర్చన. ఆ ధనుగడేమో సిచ్యువేషన్ ఎక్స్ప్లోయిట్ చేస్తున్నాడు. వాడే కాదు, ప్రెస్ వాళ్ళు కూడా తిట్టుకుంటున్నారు.
సారీ, నేను కూడా తిట్టుకున్నా నిన్ను. అంటే సడన్గా వెళ్ళిపోయావు కదా, అందుకని.
సారీ.
హే, ఒకటి చెప్పనా? You're the best C M. అందరి నాయకులు నటిస్తారు, కానీ నువ్వు అలా కాదు. నీలో ఒక నిజాయితీ ఉంది, అందుకే you're the best.
Archana, నువ్వు నాతో వస్తావా?
వాట్?
అంటే ఊరు ఊరికి వెళ్తున్నా పెద్దనాన్న కలవడానికి.
అడగాల? షూర్.
ఈ ఊరే మా కుటుంబం సర్వనాశనం చేసిన ఊరు.
పిచ్చెక్కిందా మీకు?
సంజీవయ్య కొడుక్కి ఇట్ట కాకపోతే మంగళహారతులు ఇస్తారా ఏంది?
ఎందుకు వచ్చారో అడిగి కనుక్కో.
ఇప్పుడు ఎందుకు వస్తారా? ఓట్లు కోసం.
ఓట్ల కోసం కాదండి, మీకోసం వచ్చాను.
ఇలా చాలా మందిని చూసాం. ఇప్పుడు బ్యాండీలు చల్లాం కానీ మళ్ళీ వచ్చామంటే చెప్పులు ఇసురుతాం.
పదండి. అర్చన, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. కానీ నువ్వెందుకు అడ్డొచ్చావు? ఇది నాకు జరగాల్సిందేగా.
నువ్వు మా సీఎంవి, నిన్ను ప్రొటెక్ట్ చేసుకోవద్దా?
Thank you.
ఆ అమ్మాయిని మోసం చేయలేము అలీ, చాలా మంచిది. గిల్టీగా ఉంది.
సార్ ఏంటి సార్ ఇది? ఇప్పటికీ మనం లేట్ అయిపోయాం. కొంపలు అంటుకుంటే సార్. రేపే పార్టీ మీటింగ్. ఈ టైంలో మీరు ఇలా ఎమోషనల్ అయిపోవటం. సార్ ప్రపోజ్ చేసేయండి సార్, తనకి మీరంటే చాలా ఇష్టం.
అదే ప్రాబ్లం అలీ, నేనేం చేయను అలీ. నేను తను మోసం చేయలేను. తనకు నిజం చెప్పి హెల్ప్ అడిగేస్తే?
చీకొట్టి వెళ్ళిపోతే
లేదలి, నా ఇన్స్టింక్ట్ చెప్తుంది she'll be okay, she won't disappoint me.
Sir?
నన్ను నమ్ము.
చూడండిరా, దరఖాస్తులో ఉన్న వాళ్ళ కోరికలన్నీ తీర్చాలంటే రిజర్వ్ బ్యాంక్ కూడా మూసేయాల్సిందే. ఏంట్రా ఊరంతా తిరిగి వస్తున్నావా? అయినా తిన్నగా ఇంటికి రాకుండా ఆ పేదవాడల చుట్టూ అడ్డమైన తిరుగుడు తిరిగి రావటం ఎందుకు? సర్లే, స్నానం చేసిరా, భోజనం చేద్దాం. రేయ్, అబ్బాయి ఇచ్చాడు, స్నానానికి ఏర్పాటు చేయండి రా.
బానే ఉన్నా, కార్లోనేగా వచ్చా.
ఆ సంగతి మాకు తెలుసయ్యా. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఎందుకు? అమెరికా చదువులు, సీఎం పోస్టులు అర్థం చేసుకోవాలి. వెళ్ళి స్నానం చేసిరాబా.
అరవై ఏళ్ల స్వతంత్ర భారతంలో అంటరానితనమా, అన్టచబిలిటీ, ఎంత మూర్ఖత్వం, ఎంత ధైర్యం. వీళ్ళ మనల్ని పాలించేది, వీళ్ళదా అధికారం. ఇలాంటి పెద్ద మనుషులుగా నేను ఆశ్రయిస్తుంది. చాచా, వీళ్ళంతా చూడాలి. వీళ్ళకి మనల్ని పాలించే అధికారం లేదు. ఇది అన్యాయం. వీళ్ళకసలు బతికే అధికారం కూడా లేదు. అలీ, ఒక మంచి డైమండ్ రింగ్ తీసుకురా. ఈరోజు అర్చనకు ప్రపోజ్ చేస్తున్నా. నువ్వు చెప్పిందే కరెక్ట్. మనం కొంచెం రిలాక్స్ అయితే చాలు, ఆ రాక్షసులు మళ్ళీ వస్తారు, మళ్ళీ మనల్ని వదలరు.
Hi C M.
అదేంటి కొత్తగా?
మరీ ముద్దొచ్చినప్పుడు అలా.
పడుకోలేదా?
లేదు, వెయిటింగ్.
పోనీ తిన్నావా?
లేదు, వెయిటింగ్.
పద.
నేను ఒకటి చెప్పాలి నీకు.
నేను ఒకటి చెప్పాలనుకున్నా.
నేను ఫస్ట్ చెప్తా.
ఓకే.
అర్జున్, కళ్ళు మూసుకొని చెప్తా.
నేను చాలా వెయిట్ చేశా నువ్వు చెప్తావేమో అని.
నాన్నకు చెప్పావా లేదా అని నేను మా అమ్మకు చెప్పాను. సో
నేను ఆయనతో మాట్లాడి చాలా కాలం అయింది.
అందుకే మాట్లాడు. This is the best occasion. ఇదిగో మాట్లాడు. You'll feel happy, he'll feel happy.
ఈ టాపిక్ వదిలేద్దాం Arjun, please.
Talk to him, పర్లేదు. ఇదిగో డైల్ చేశాను. Please go on.
Hello,
Hello
ఎవరు? హలో
హలో నాన్న.
అర్చన, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావమ్మా? అంతా ఓకే కదా?
నాన్న, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
పెళ్ళా? ఎవరతను? మంచోడేనా?
మంచోడే,
ఏం చేస్తుంటాడు?
మీకు తెలుసు నాన్న.
నాకు తెలుసా?
సీఎం నాన్న.
సీఎం? సీఎం మన సీఎం అర్జున.
అర్జున్ గారు, కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుతున్నాం. మీ లగేజ్ తెచ్చేసుకోండి.
అంతా ఓకేనా?
అబ్సల్యూట్లీ
సీఎం గారు ఏరి?
రెడీ అవుతున్నారు, వచ్చేస్తున్నారు. మీ లగేజ్ తెచ్చేసుకుంటే మనం బయలుదేరదాం.
Two minutes.
Able one calling from C S O Charlie Mike.
Signal ఉండదుగా?
కన్ఫర్మ్గా సిగ్నల్ ఉండదు సార్, నేను టెస్ట్ చేసి చూశాను. తన లగేజ్ తెచ్చుకుంటుంది, రాగానే బయలుదేరదాం.
ఓకే,
అదిగో.
ఇవ్వు, పర్లేదు.
Pilot from C S O Charlie Mike passing.
Ali పద. నేను రెండు మూడు గంటల్లో వచ్చేస్తాను.
ఎక్కడికి?
పెద్దనాన్న కలవడానికి వెళ్తాను, మీటింగ్ ఉంది. వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు, సెక్యూరిటీ అంతా. Okay
Okay, bye.
Archana, Archana, I love you, take care. అక్కడ సిగ్నల్ లేదు కదా?
లేదు సార్, పార్టీ మీటింగ్ అయ్యేదాకా ఆమెను ఎవరూ రీచ్ అవ్వలేరు. We are safe
I think I lost her Ali. ఆ అమ్మాయి నన్ను ఎప్పటికీ క్షమించదు.
సార్. మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరూ కూడా మిమ్మల్ని వదులుకోరు సార్.